గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
ఉమ్, మీకు తెలంగాణలో ఎన్ని ఎకరాలు కావాలి? ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి సార్?
ఇరవై లక్షలు ఉండాలి సార్.
ఒక ఎకరమా?
ఆ,
తెలంగాణలో ఏ జిల్లాలో ఉండాలి?
సూర్యాపేట జిల్లాలో.
తెలంగాణలో సూర్యాపేట జిల్లాలో ఒక ఎకరం ఇరవై ఐదు లక్షలు ఉండాలి. అట్లా ఎన్ని ఎకరాలు కావాలి మీకు?
ఇరవై ఇరవై లక్షల చొప్పున ఒక ఎనిమిది కానీ పది కానీ కావాలి.
ఓకే, ఎనిమిది ఎకరాలు కానీ పది ఎకరాలు కానీ ఒక ఎకరం ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలి.
ఇరవై లక్ష ఇరవై ఇరవై ఐదు ఆ, సరే అట్లయినా.
ఇరవై ఐదు అంటే టోటల్ గా మీ బడ్జెట్ ఇచ్చేలోపు ఒక రెండు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు మీరు, అంతేనా?
ఆ, అవునండి.
ఓకే సార్, మీ పేరు సార్? నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటాను.
గుండాల నాగమల్లు గారు.
నాగమణి. మీరు సూర్ సూర్యాపేటలో ఉంటారా?
ఆ, సూర్యాపేట నూతనకల్ మండలం సార్.
ఆ?
నూతనకల్ మండలం.
నూతనకల్ మండలంలో ఉంటారు.
ఆ,
ఏం పేరండి? నాగా
నాగమల్లు.
నాగమల్లు.
ఆ,
ఓకే నాగమల్లు గారు. ఓకే, ల్యాండ్ ఎలా ఉండాలి మీకు? అంటే వరి మాగాడా లేకపోతే ఎలా, ఏ ప్రో ఎలా ఉండాలి?
మొత్తం వరి అయినా ఏం లేదు, మన కాటన్ వేసేదైనా ఎలగడ్డ అయినా ఏం లేదు.
ఓకే ఓకే, నేను చెక్ చేస్తాను నాగమల్లి గారు, మీకు నేను ఒక రెండు రెండు రోజులు టైం ఇవ్వండి నాకు, ఓకేనా?
అంటే సార్ ఒకటి మొత్తం మొత్తం రెడ్ సాయిల్ ఉన్న పొలం అయినా ఏం లేదు.
ఓకే, రెడ్ ఉన్నా పర్లేదు,
ఆ, రెడ్ ఉండాలి, పొలం ఉండాలి, బోర్లు బోర్లు ఉండాలి, వాటర్ ఉండాలి.
పొలం ఉండాలా, వాటర్ ఫెసిలిటీ ఉండాలా?
ఆ,
తప్పకుండా గురువు గారు. అయితే
సరే సార్.
రైట్.